అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని ఓ అందమైన స్త్రీతోటి శుభవార్తలు అయితే వింటారు. ఆ వార్త వినగానే మీ మనసులో గాలిలో తేలినట్లయిపోతుంది. సంతోషం అనేది రావడం జరుగుతుంది. మీ మనసులో ఉన్నటువంటి సంతోషాన్ని మీరు బంధువులందరితో కూడా పంచుకుంటారు. ఈరోజు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఎటువంటి ప్రయత్నమైనా సరే ఈరోజు సఫలమయ్యే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యుల మీద ఈరోజు మీరు కొద్దిగా ఖర్చు పెరుగుతుంది. ఇక కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. ఈ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించటం మంచిది. వ్యాపార స్థానములోనికి శుక్రగ్రహం వల్ల ఆర్థిక వ్యవహారాలలో తప్పుటడుగులు వేసే అవకాశం కూడా ఉంది. కొద్దిగా అప్రమత్తంగా ఉండటము చెప్పదగిన సూచన. బంధుమిత్రులతో కొందరు ఆర్థికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రులలో కొందరు మరి జాగ్రత్తగా ఉండండి. అదనపు ఆదాయ ప్రయత్నాలు నిదానంగా ముందుకు సాగుతాయి. ఇక వృత్తి వ్యాపారాలు కొద్ది లాభాలతోటి సాగిపోతాయి. ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహాయం లభిస్తుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారులతోటి ఆచితూచి వ్యవహరించటం మంచిది. ఆర్థిక పరిస్థితి సానుకూలంగా ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఆహార విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. కాలభైరవాష్టకం పఠించటం వల్ల వ్యక్తిగత సమస్యలు తగ్గుతాయి. ఈరోజు చతుర్థ లాభాది మరి చూసినట్లయితే మధ్యవర్తిత్వం జరిగినందువల్ల ఆదాయానికి లోటుండదు. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఇక ఆస్తి సమస్య అనుకూలంగానే పరిష్కారం అయిపోతుంది. ఇక ఈరోజు రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి కూడా పెరిగిపోతుంది. శుభకార్యాలకు ప్లాన్ చేసుకుంటారు. ఇక మాతృ సౌఖ్యం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. పిల్లలు చదువులలో ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుకుంటారు. రావలసిన డబ్బు మొండి బాకీలు వసూలవుతాయి. ఆరోగ్యానికి ధోకా ఉండదు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. ఈ రోజు ఈ రాశి వారికి చూసినట్లయితే గనక ఎక్కువగా మరి ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు తొలగించడం కూడా సాధ్యమవుతుంది. అనుకున్న పనులు సాఫీగా జరిగిపోతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. వ్యాపారస్తులకు లాభాలు కూడా ఉంటాయి. ఆదాయం కలిసి వస్తుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు మరి పరిష్కారం అయిపోతాయి. బాగా ఉన్న కుటుంబానికి చెందిన వ్యక్తి జీవిత భాగస్వామిగా లభించబోతోంది. రాజపూజలు కూడా ఉన్నాయి.
కుబేరుని అనుగ్రహం వల్ల డబ్బుకు లోటు ఉండదు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. విజయం సులువుగా లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులు కూడా వస్తాయి. ఈ రోజు అన్ని వైపుల నుంచి కూడా ఆదాయం వస్తుంది. వ్యాపారంతో పాటు వృత్తిలో లాభాలు అంచనాలను మించుతాయి. సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. వ్యాపారస్తులకు లాభాలుంటాయి. ఆదాయం మాత్రం బాగా కలిసి వస్తుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్లయితే గనక మరియు మానసికంగా ప్రశాంతత కూడా అందుతుంది. వ్యక్తిగత సమస్యలు ఉన్నా కూడా అవి కూడా తీరిపోయే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక పేదలకు అన్నదానము చేయటం వలన శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 40, లక్కీ కలర్ ఎరుపు. ఈ రోజు ఈ రాశి వారు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులను సమర్పించటం వలన, ఎరుపు రంగు చున్నీని సమర్పించటం వలన శుభప్రదమైన ఫలితాలు అందుకోగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.